అప్పుడు వీళ్ళు బెత్లెహేము బయలుదేరేటప్పటికి ఆ నక్షత్రం కనబడి యూటర్న్ అందంతే. అంటే బెత్లెహేము నుంచి ఎక్కడికి? నజరేతుకు బయలుదేరనంది. అంటే బేత్లెహేము నుంచి నూట అరవై కిలోమీటర్లు బయలుదేరి నజరేతుకు వచ్చేశారు. నజరేతుకు వచ్చి ఇంటిలోకి వచ్చినప్పుడు ఆ మాట చెప్పి ముగిస్తాను, చదువమ్మా పదకొండవ వచనం.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి సాగిలపడి
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి చూచి సాగిల అంటే దగ్గరకు వచ్చి అప్రోచ్ దగ్గరికి వచ్చారు, చూచారు, సాగిలపడి సాగిలపడి పూజించి అడోర్న్ పూజించి ఆరాధించి ఆ, తమ పెట్టెలు విప్పి బంగారమును బోళమును సమర్పించిరి.
ఆయనను పూజించి తమ పె తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోళమును కానుకలు.
అడోర్ అప్రోచ్ వచ్చారు, ఆయన్ని సమీపించారు, అడోర్ ఆరాధించారు, అడోర్న్ సమర్పించారు. సమీపించారు, ఆరాధించారు, ఆ, సమర్పించారు. దానికి ముందు చూశారు. అక్కడే అద్భుతమైన రహస్యం ఉంది. అక్కడ జ్ఞానులు చూచి అన్న చోట గ్రీక్ మాట ఏం రాశాడంటే యాంబల్ పో అన్నాడు. గ్రీక్ వర్డ్ యాంబల్ పో అనగా అర్థం ఏంటంటే లుక్ సెర్చింగ్లీ. లుక్ సెర్చింగ్లీ అంటే ఆయన్ని చూడటం చూడటమే మామూలుగా జనరల్గా చూడటం కాదు. యాంబల్ పో లుక్ సెర్చింగ్లీ టిషా ఎత్ రోష్ అంటాడు. టిషా ఎత్ రోష్ అంటే ఆయనని చూసి ఆయన ఎవరో లోతుగా లుక్ సర్చింగ్లీ అంటే లోతుగా ఆయన్ని చూడు. ఆ బాలుణ్ణి చాలా లోతుగా చూడాలి. లోతుగా చూడాలంటే నీ కాన్సన్ట్రేషన్ అంతా దేని మీద ఉండాలి? ఆ బాలుడి మీద ఉండాలి. అంటే వాళ్ళు చూశారు. వచ్చినటువంటి ఒక జ్ఞాని పేరు మెల్కియార్. దాన్ని ఇండియన్ జ్ఞాని కింద మల్లికార్జునుడు అంటారు. ఇండియా నుంచి బయలుదేరిన జ్ఞాని మల్లికార్జునుడు. రెండవ జ్ఞాని అర్థమైందా? క్యాస్పర్ బాబిలో నుంచి బయలుదేరాడు. ఇండియా నుంచి బయలుదేరే జ్ఞాని ఫిలాసఫర్, ఫిలాసఫీ అంటే లాంగ్ బియర్డ్, పొడవైన గెడ్డం, పొడవైన గెడ్డం, ముసలివాడు, పెద్దవాడు. బాబిలో నుంచి బయలుదేరినటువంటి జ్ఞాని డాక్టర్, వైద్యుడు. వైద్యుడు అతల యొక్క తల యొక్క ఎంత అందగాడంటే ఆ జ్ఞాని మహా అందగాడు. అతని పేరు క్యాస్పర్. మూడవ జ్ఞాని అర్థమైందా? మూడవ జ్ఞాని తూర్పు ఆఫ్రికా నుంచి బయలుదేరినటువంటి జ్ఞాని అర్థమైందా? బెల్తాజర్. బెల్తాజర్ అనగా the black man. India నుంచి బయలుదేరినటువంటి ఆయన the brown skin. బాబులో నుంచి బయలుదేరిన ఆయన the red skin. Africa నుంచి బయలుదేరిన ఆయన black skin. A red brown colour skin అయినా, రెడ్ కలర్ స్కిన్ అయినా, బ్లాక్ అయినా ఎవరి పాదాల దగ్గరికి రావాలి?
అర్థమైందా? జ్ఞానులైనా, దళితులైనా, అప్పర్ క్యాస్ట్ అయినా, ఏ క్యాస్ట్ అయినా ఎవరి దగ్గరికి రావాలి? ప్రభు దగ్గరికే రావాలి. అంటే క్రిస్మస్ అనగా ఈక్వాలిటీ, సమానత్వం. ఇంకా ఏ మతంలో కూడా లేదు ఈ సమానత్వం. లాస్ట్ టైం మనం టూ వీక్స్ బ్యాక్ చూసాం, ఇళయరాజాని దేవాలయంలోకి రానివ్వలేదు. ఎక్కడుంది ఈక్వాలిటీ? కానీ ఈక్వాలిటీ ఎక్కడుందో, పేరుకి ఇళయరాజా, ఇళయా అంటే అర్థమైంది తెలుగులో ఏలియా, తమిళ్లో ఇళయా, తెలుగులో ఏలియా, పేరుకి ఏలియా. కానీ టెంపుల్కి వెళ్ళాడు. కానీ అతనికి టెంపుల్కి వచ్చే, నువ్వు దళితుడు అని టెంపుల్కి వచ్చే అవకాశమే ఇవ్వలేదు. కానీ నీ ప్రభు దగ్గరికి జ్ఞానులు వచ్చారు, దళితులు వచ్చారు, అర్థమైందా, పామరులు వచ్చారు, పండితులు వచ్చారు. అలాగే బ్రౌన్ స్కిన్ కలిగిన వ్యక్తి, రెడ్ స్కిన్ కలిగిన వ్యక్తి, the black skin. Black అనగా అప్రస్డ్ పీపుల్. బ్లాక్ అనేటువంటిది మన ఇండియాలో జాతి కులాన్ని బట్టి అప్రస్డ్, కానీ వెస్ట్రన్ కంట్రీస్లో రంగును బట్టి అప్రెషన్. బ్లాక్ పీపుల్ని రెంతని వైట్ పీపుల్ ఎప్పుడు అప్రెస్ చేస్తూ ఉంటారు. అర్థమైందా? ఎందుకంటే నలుపు అంటే బానిసత్వం, నలుపు అంటే దాస్యం. అర్థమైందా? కనుక the black, the red, the brown ముగ్గురు. ఒకటి ఫిలాసఫీ, ఒకళ్ళేమో డాక్టర్, ఒకళ్ళేమో న్యాచురల్ సైంటిస్ట్, అనగా ప్రకృతి. ఆ ప్రకృతి అనేటువంటిదే. అర్థమైందా? ఆయన ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. నేను నిజమైన ద్రాక్షవల్లి, ఎకాలజీ, ప్రకృతి ఆయనే. రెండు డాక్టర్, ఆయన ముప్పై మూడున్నర సం మూడున్నర సంవత్సరాలు అనేక మందిని స్వస్థపరిచాడు. ఆయనే గొప్ప ఫిలాసఫర్. అందుకనే యాంబ్రపో ఆ జ్ఞాని చూసినప్పుడు ఆయనకి ఆయన ఎలా కనిపించాడో తెలుసా? The great king, రాజులా కనిపించాడు. ఆయన ఎప్పుడైతే చూశాడో యాంబ్రపో the look సర్చింగ్లీ, ఆయన చూసినప్పుడు బాలుడిగా కాదు, ఎలా కనిపించాడు? The king, Messiah. ఆ చూసినప్పుడు మెస్సియాగా ఎప్పుడైతే కనిపించాడో బంగారాన్ని ఇచ్చాడు.